సరే,
అమ్మమ్మ, నీకు ఒక విషయం చెప్తున్నా. నువ్వు తెలిసి తెలియక నిజంగా ఎవరైనా బాధ పెట్టినా ఏమన్నా నువ్వు గుర్తు చేసుకుని నిజంగా యేసయ్యని క్షమాపణ అడుగు.
నేను వీడియో తీస్తా.
క్షమించమని యేసయ్యా నన్ను క్షమించయ్యా, క్షమించయ్యా, మేము మానవులయ్యా, క్షమించయ్యా, క్షమించు
క్షమించినప్పుడు మాత్రమే మనం దేవుని పిల్లలం అవుతాం. అయితే యేసయ్య నిన్ను క్షమించాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు ఇంకా మనస్ఫూర్తిగా యేసయ్య నన్ను క్షమించు అని నువ్వు అడిగినప్పుడు.
యేసయ్యా నన్ను క్షమించయ్యా,
అది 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 అవ్వలేదనుకో అమ్మమ్మ, కొద్ది అంటే వస్తాయి అన్నమాట. తెలిసి అంటే కొన్ని చోట్ల నొప్పి అట్లాగా అవన్నీ పోవాలి అంటే ఒక్కటే మాట, యేసయ్యా నన్ను క్షమించండి.
నన్ను క్షమించమని యేసయ్యా,
చెప్పమ్మమ్మ, యేసయ్యా నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, యేసు రక్తంతో కడగండి, నా హృదయంలోనికి రండి.
యేసయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించు, యేసు రక్తంతో కడగండి, నా హృదయంలోకి రండి.
అవును రండి.
ఈ మాటలు ప్రతిరోజు పలుకమ్మమ్మ, యేసయ్య నీతో ఉంటాడు ఎప్పుడు, సరేనా? దేవుడే చిత్తమై ఆయన ఎప్పుడు పిలుచుకుని ఆయన రాజ్యంలోకి ఎవరైనా వెళ్ళాలి, అది సరేనా?
సరేనా
ఈ మాటలు మర్చిపోతావా? మర్చిపో. యేసు నా హృదయంలోనికి రా, నన్ను ముద్రించు.
యేసయ్యా స్తోత్రం. యేసు మా హృదయంలోకి రండి, నన్ను ముద్రించండి, నన్ను ముద్రించండి.
ఇదే మాట పలుకుతూ రాత్రి పగలు, రాత్రి పగలు చాలు.
అమ్మా?
అయ్యా
Thank you Lord, thank you Jesus.
సరిపోయిద్దా?
నన్ను యేసు రక్తంతో మీరు కడిగారు, వందనాలు ప్రభా. యేసు రక్తంతో ముద్రించారు, వందనాలు. శరీర ప్రాణ ఆత్మల్ని పరిశుద్ధాత్మ దేవుడు మీరు ఆధీనంలోకి తీసుకోండి ప్రభా, ఆధీనంలోకి తీసుకోండి.
నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
మరి అమ్మమ్మ తెలిసి తెలియక ప్రభా మరణిస్తే అని మాటలు పలికింది, మాకైతే తెలియదు ప్రభా. కానీ నా తండ్రి మీ చిత్తం మాత్రమే జరగాలి. ముఖ్యంగా ప్రభా అమ్మమ్మ తండ్రి రక్షణలోకి రావాలి, రక్షణలోకి రావాలి, రక్షణలోకి రావాలి. నైనా తండ్రి క్షమాపణలు అడగాలి ప్రభా. నైనా మీరు రక్షకులను అంగీకరించాలి ప్రభా. నైనా తండ్రి అమ్మమ్మకు సహాయంగా ఉన్న పిన్నిని మీరు దీవించండి ప్రభా.